హాయ్ అండి, welcome back to our channel.
హాయ్ అండి.
అయితే నిన్నైతే వీడియో పెట్టిన కదా Pregnancy గురించి రివీల్ చేస్తున్నాను. అందులో ఏంటంటే ఫుల్ వీడియో పెట్టలేదు, హాఫ్ వీడియో పెట్టినాం, పార్ట్ 1 కూడా పెట్టినాం.
అంటే పార్ట్ 1, పార్ట్ 2 ఎందుకు అయిందంటే మేము ఫస్ట్ నుంచి ఈమె పడ్డ స్ట్రగుల్స్ అయింది, Pregnancy టైంలో ఎట్లా ఉన్నది అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తర్వాత చెప్పుదాంలే అన్నట్టుగా మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతున్నాము. ఇక పోతుంటే పోతుంటే ఇక వీడియో అనేది ఏంటంటే 30 మినిట్స్కి ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోతే ఇంత సేపు ఇది ఒకటే వీడియో పెడితే బాగుండదని చెప్పి కట్ చేసి ఆఫ్ చేసి ఒక పార్ట్ అయితే పెట్టాము. ఒక పార్ట్ అంటే ఏంటంటే దాంట్లో ఫస్ట్ ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట, ఈమె ఎట్లా చేసింది, ఎన్ని Pregnancy, ఎన్ని ప్రెగ్నెన్సీలు ఉన్నాయి అని
Pregnancy జర్నీ ఎప్పుడు మన ఎప్పుడు అంటే చెప్పలే కాబట్టి సీక్వెన్స్ చెప్తే మాకు మంచిగా ఉంటుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అని, అంటే మా గురించి తెలుస్తుంది అని చెప్పి సీక్వెన్స్ చెప్పిన అనమాట నేను.
అవును మా గురించి తెలుస్తుంది కదా అని చెప్పి వరుసగా చెప్పుకుంటూ వచ్చింది.
ఈ Pregnancy గురించి రివీల్ చేసేసరికి ఆ టైం అయిపోయింది.
పెళ్లి తర్వాత ఎప్పుడు Pregnancy అయింది అనే దాని గురించి అన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చేసరికి లెంత్ ఎక్కువ అయిపోయి సరే ఇప్పుడైతే ఈ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే చెప్పినాం కదా, ఇవైతే ఇప్పుడు పెడదామని చెప్పి నిన్న అది పోస్ట్ చేసినాము. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ అనేది ఇప్పుడు పెడుతున్నాము. దీంట్లో క్లియర్గా చెప్పినామండి Pregnancy కాదా అనేది క్లియర్గా ఉన్నది పూర్తిగా.
రివీల్ చేసిన
ఇంకొక విషయం గురించి కూడా మాట్లాడినాము దీంట్లో కంప్లీట్గా. మీరు వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.
అర్థమవుతుంది. అయితే నిన్న వీడియో కింద అయితే చాలా మంది అయితే కామెంట్స్ పెట్టారు, కంటెంట్ ఒకటి ఉంది, థంబ్నైల్ ఒకటి ఉంది, మేము అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటంటే ఆ పరిస్థితి అయింది కాబట్టి అట్లా పెట్టినాము. అయితే వీడియో అప్లోడ్ చేయంగా అయితే ఒక 10 కల్లా కామెంట్స్ అయితే ఫటాఫట్ ఫటాఫట్ ఇట్లా వచ్చినాయన్నమాట, కంటెంట్ వేరు ఇది వేరు అని. దాని తర్వాత మేము ఏం చేసినామంటే మనము రేపు వీడియో వస్తుందని ఆ కామెంట్ కింద ఒకటి బాగా రిప్లై ఇచ్చినామట. కామెంట్ వీడియో కింద కామెంట్ వస్తుంది కదా, దానికైతే రిప్లై ఇచ్చారు, రేపు టుమారో ఫుల్ వీడియో వస్తుంది అని రిప్లై ఇచ్చినాక తర్వాత కామెంట్స్ అనేది ఆఫ్ అయిపోయినాయి. ఎందుకంటే
అంటే ఆఫ్ అయిపోయినాయి అంటే కామెంట్స్ ఎక్కువ శాతం ఎవరు పెట్టలేదు, ఎందుకంటే చూసినట్టు కామెంట్ రిప్లై చూసినట్టు అర్థం చేసుకొని ఆగిపోయినట్టు.
చూసి మా రిప్లై చూసి
ఇక ఈ రోజు ఇప్పుడు ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది, మొత్తం చూడండి ఒకసారి
కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మా గురించి ఇంకో కూడా కొత్త విషయం చెప్పినాము, Pregnancy గురించి కాకుండా ఇంకోటి కొత్తది చూడ్రి. అసలు ఆఫ్ చూసి మీరు స్కిప్ చేసినాకో మా గురించి మొత్తం అర్థం కాదు, ఫుల్ వీడియో చూసినాకో ఫుల్ క్లారిటీ వస్తుంది మీకు. మా గురించి అయినా Pregnancy గురించి అయినా ఇంకో రెండు విషయాలు చెప్పిన ఆ గురించి అయినా ఫుల్ చూస్తేనే క్లారిటీ వస్తుంది. ఓకే, నాకు ఇప్పుడు చెప్పాలని ఉంది, మాకు కూడా హ్యాపీగా ఉంది నిజంగా చెప్పాలంటే.
కంప్లీట్గా ఉంది. కొన్ని 2-3 కారణాలు మాకైతే ఉన్నది నిజంగా చెప్పాలంటే.
అది చెప్తే మేము మస్తు ఫ్రీ అయిపోతాం, ఫ్రీ బర్డ్స్ లెక్క అనుకుంటున్నాం, కానీ అవి చెప్తే బాగుండదు అన్న ఉద్దేశంలో అదైతే ఆపుతున్నాము. ఆ న్యూస్ గుడ్ న్యూస్ని అయితే ఆపుతున్నాము. మా అలాంటి తప్పులు కొన్ని మేము కొన్ని తప్పులు చేసినాము, ఆ తప్పులు ఎందుకు చేసినాము అసలు అసలు చెప్తాం అనమాట.
ఎవరు కలవరు, వీళ్ళు ఎవరు దోస్తులు కలవరు, ఎవరు కూడా మాట్లాడడానికి వీలుండదు ఊర్లో.
ఇంకోటి కూడా కొత్త ముచ్చట ఉంది, కానీ దానికి టైం పడుతుంది వచ్చి. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ విషయము మా లైఫ్లో.
ఏది ఇంతకుముందు చెప్పిందా ఇప్పుడు
సర్ప్రైజ్ చెప్పబోయేది ఇప్పుడు ఒకటి చెప్పింది కదా ట్విస్ట్.
చెప్పబోయేది. కానీ తినే ఫుడ్ అయితే ఇదే కదా అట్లా అని చెప్పి అట్లా అయింది. నేను చెప్తా ఉంటా కానీ పండ్లు తినమంటే తినది. pregnant ఉన్నప్పుడు మాత్రమే తింటది పండ్లు, ఫ్రూట్స్ తినమంటే జ్యూసులు కానీ, జ్యూస్ ఏం తాగం కానీ పండ్లు తినుడే.
ఇప్పుడు దాకా ఇక మొత్తానికి ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంటా కాదా మరి? అప్పుడైతే 4 ఇయర్స్కి అయ్యి ఒకటి అబార్షన్ అయింది. తర్వాత 2 ఇయర్స్కి మా చిన్నోడు. మరి మా చిన్నోనికి ఇప్పుడు ఎన్ని అంటే ఇంకా 2 ఇయర్స్ కంప్లీట్ కాలేదు. ఇక ఆగస్ట్ 30 వస్తే 2 ఇయర్స్ అని అందరు అడుగుతారు కాబట్టి నేనైతే
అయితే ఈమె డెలివరీ అయినప్పుడు ఏంటంటే ఫస్ట్ డెలివరీ అయినప్పుడు ఏంటంటే ఇది నార్మల్ డెలివరీ కాదు కదా, ఆపరేషన్ అయింది. కాకపోతే అప్పుడు ఏం చేసింది, ఫోటోకి ఇట్లా కట్టుకుంటారు కదా, ఇట్లా కట్టుకొని టైట్ కట్టుకుంటారు. వాళ్ళ అమ్మ చెప్పింది, వాళ్ళ అప్పుడు ముసలి వాళ్ళు అందరూ చెప్పారు అలా కట్టుకోమని. కానీ అంటే కట్టుకోమని చెప్పిర్రా?
చెప్పారు కానీ కుట్లు ఉంటాయి కాబట్టి కట్టుకోవాలి.
చెప్పారు కానీ కుట్లుంటే ఇక నొప్పి ఉన్నదని చెప్పి కొంచెం కేర్లెస్ చేసింది అనమాట. దానివల్ల ఎఫెక్ట్ ఏమైందంటే పొట్ట అనేది కొంచెం పెద్దగా అయింది. ఇక అది అట్లే ఉన్నది, బెల్లి ఫ్యాట్ లెక్క అన్నట్టుగా ఫ్యాట్ వచ్చినట్టుగా ఉన్నది, కానీ ఫ్యాట్ కాదు అది లూజ్ అయిపోయి అట్లా అయిపోయింది. అప్పుడు కట్టుకొని ఉంటే మంచిగా ఉండేది. చాలా మంది బక్కగా ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, కానీ ఈమెకు అట్లా పొట్ట కొంచెం బయటకు వచ్చింది. మళ్ళీ
నేను Pregnancy ఉన్నప్పుడు అట్లే ఉంటా, Pregnancy లేనప్పుడు అట్లే ఉంటా, అందుకే ఇవ్వలేరు.
సెకండ్ Pregnancy అప్పుడు కూడా ఆపరేషన్ అయిన టైంలో కూడా అట్లే ఉన్నది. దాని తర్వాత అప్పుడు అంతే కదా, అప్పుడు దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు వీటి డెలివరీ అయిన తర్వాత కూడా మళ్ళీ అట్లే పొట్ట మాత్రం కంటిన్యూ అవుతుంది, అట్లే కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ డెలివరీకి ఎఫెక్ట్ అది, అప్పుడు కట్టుకోక అట్లా అయింది. ఫాల్ట్ ఏంటంటే అప్పుడు ఏది ఏమంటారు డైటింగ్ చేసినప్పుడు కొంచెం సన్నగా అయింది. సన్నగా అవడం వల్ల పొట్ట కూడా కొంచెం లోపలికి పోయింది అన్నట్టుగా అంతే. కొంచెం మళ్ళీ ఇప్పుడు కొంచెం తినడం వల్ల ఇవి ఛాలెంజ్లు అవి ఇవి చేసినప్పుడు అంటే జనరల్గా తిండే తింటుంది, మరీ తక్కువ ఏం తింటలేదు. అప్పుడు మళ్ళీ డైటింగ్ చేసినప్పుడు ఏమైందంటే ముఖం అంతా వీక్ అయిపోయింది, ఇట్లా లేదు ముఖం అప్పుడు కదా.
ఏం లేదు, అబ్బో దయ్యం ఉన్నట్టున్నదా
చాలా మంది అన్నారు, మళ్ళీ బయట పోతే కూడా చుట్టాలు కూడా బాగా మంది అన్నారు ఇట్లున్నావు ఎట్లయినా
చెప్పి మళ్ళీ ఫుడ్ తింటున్నా కాబట్టి అయింది, మళ్ళీ మంచిగా అయినా. ఇంకోటి మళ్ళీ వాళ్ళ కామెంట్ పెట్టు, నువ్వు డైటింగ్ చేసినప్పుడు పొట్ట తగ్గిందని చెప్పినావు, అసలు తగ్గలేదు, నువ్వు ఎందుకు అబద్ధం చెప్పినావు అని. అసలు అబద్ధం చెప్పాలి. నేను నార్మల్గా నేను ఇప్పుడు ఇట్లున్నప్పుడు డ్రెస్ వేసుకుంటే కొన్ని టైట్ ఉంటుంది కదా, నేను డైటింగ్ చేసినప్పుడు ఆ డ్రెస్ వేసుకుంటే చాలా లూజ్ ఉంది. నేను వీడియో కూడా పెట్టేసిన, నాకు అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది. నేను డైటింగ్ చేసిన వెయిట్ తగ్గినప్పుడు నాకు అసలు కాళ్ళు అసలు గుంజలేదు, నడుచు అంటే బాగా నిల్చుని. ఇప్పుడు నేను అని చెప్పిన ఫస్ట్లో వీడియో స్టార్ట్ అయినప్పుడు నాకు ఈ మధ్యలో బాగా అలసట వస్తుంది, కాళ్ళు చేతులు వస్తుంది అని చెప్పి. నేను ఇప్పుడు వెయిట్ పెరగడం వల్ల ఏంటంటే నిల్చుంటా, ఈడైనా మా చిన్నోని ఎత్తుకొని అయినా వంట చేసి దగ్గర నిల్చుంటా కదా, ఆ నిల్చున్న వల్ల ఏంటంటే కాళ్ళ మీద పిక్కల మీద వెయిట్ పడి కాళ్ళు గుంజుతున్నాయి. నాకు అప్పుడు వెయిట్ తగ్గినప్పుడు అసలు కాళ్ళు అనేది గుంజలేదు, నడుము నొప్పి రాలే, ఏది రాలే. ఆ 4 మంత్స్ వరకు అయితే మంచిగా ఉన్నా నేను. మళ్ళీ వెయిట్ పెరిగి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యింది నాకు ఇష్యూస్.
కొంచెం డైట్ చేసింది, కానీ ఆ డైట్ మళ్ళీ మెయింటెనెన్స్ చేద్దామంటే మొహం గలీజ్ కొట్టింది.
ఏం చేద్దామంటే మొహం గలీజ్ కొట్టు నాకు.
అందులో ఎఫెక్ట్ ఏంటంటే మరి ఫ్రూట్స్ అవి కొంచెము మంచి న్యూట్రిషన్ ఫుడ్, మంచి మంచి ఫుడ్ తింటేనేమో ముఖం మంచిగా ఉండదు, కానీ తినే ఫుడ్ అయితే ఇదే కదా అట్లా అని చెప్పి అట్లా అయింది. నేను చెప్తా ఉంటా కానీ పండ్లు తినమంటే తినది. Pregnant ఉన్నప్పుడు మాత్రమే తింటది పండ్లు, ఫ్రూట్స్ తినమంటే జ్యూసులు కానీ, జ్యూస్ ఏం తాగం కానీ పండ్లు తినుడే.
ఇప్పుడు దాకా
కానీ ఇప్పుడైతే ఇప్పుడు కూడా తినది.
ఇంకోటి మెయిన్ అడుగుతారు, మా అక్క నువ్వు ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నావు అంటే నేనైతే చేయించుకోలేదు. ఎందుకంటే ఆ మధ్యలో కూడా అట్లా అయింది. తర్వాత మళ్ళీ 2 ఇయర్స్ మా చిన్నడు పుట్టిండు, ఒక 1 ఇయర్ వరకు అయితే ఆగుదాము అటు అడిగిరు. మాకు సి సెక్షన్ కాబట్టి సి సెక్షన్ చేసేటప్పుడు మరి ప్లానింగ్ చేయించుకుంటా అంటే ఇప్పుడైతే వద్దు అని నేను చేయించుకుందామని నేను అన్నా, బాగుండు వద్దు అని అన్నాడు. ఈసారి అని చెప్పి నేను చేయించుకోలేదు, ఫ్యామిలీ ప్లానింగ్ అయితే చేయించుకోలేదు. ఇప్పటికైతే మాకు ఇంకొకరు అన్న ఆలోచన అయితే ఏం లేదు. మా బడ్జెట్ బట్టి అయితే నేను ఈడికే చాలు అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక అన్న నాన్నగారు చాలు అనుకుంటున్నాము. ఈ ఫ్యూచర్ తెలియదు,
మా ఆర్థిక పరిస్థితిని బట్టి ఇద్దరు పిల్లలు సరిపోతుంది అనే ఉద్దేశం ఉన్నది మాకు.
అంతే.
ఇక మళ్ళీ వాళ్ళని చదివించుడు, వాళ్ళని కొంచెము ఒక స్థాయికి తీసుకొచ్చుడు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు
ఇంకోళ్ళు వస్తే ఖర్చు పెరుగు కూడా ఉంటుంది, మా పని కాకుండా ఖర్చు మళ్ళీ కానీ నాకు అంత తర్వాత ఫ్యూచర్లో ఏమో తెలియదు మరి, ఇంకా ఇప్పటివరకు తెంచుకోలేదు. ఫ్యూచర్లో మంచి పొజిషన్ ఉంటే బెటర్, లేకుంటే తెలియదు, ఇంకో Pregnancy కావాలనుకుంటే తెలియదు.
చేయించుకోలేదు. మేము ఇంతకుముందు చెప్పినట్టు మందులు అయితే ఏం వాడతలేము, వీటికైతే స్పెషల్గా ఏం వాడతలేము, మా న్యాచురల్ ప్రకారమే పోతున్నాం అన్నట్టు సైంటిఫిక్ పరంగా.
కాబట్టి ఇంకా కానీ ఇంచుమించుకు సి సెక్షన్ వరకు 3 ఇయర్స్ వరకు గ్యాప్ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాము, వాళ్ళు హెల్తీగా ఉంటారు. 1.5 ఇయర్కు 2 ఇయర్స్లో కూడా కొంతమంది బేబీ ఉంటుంది. అలా అయితే కొంచెం మస్తు ఇష్యూ. నాకైతే ఇప్పటికీ మా గిన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చినా నాకైతే ఇప్పటికీ వెన్నుపూస బాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 3 ఇయర్స్ అయినాకనే మనం చూస్తాం. కానీ ఇప్పుడైతే అలాంటి ఉద్దేశం ఏం లేదు మాకు. మా చిన్నోనికి 2 ఇయర్స్ అయిన తర్వాత కావాలంటే ఇంకా 1 ఇయర్ తర్వాత అనుకుంటున్నాం, తెలియదు. కానీ ఇప్పుడు 2 ఇయర్స్ అయితే అయింది, ఫ్యూచర్లో తెలియదు అనుకో అట్లా.
ఇప్పుడు ఆ పొట్ట తగ్గాలంటే చాలా ప్రయత్నాలు చేసింది కొన్ని రోజుల మధ్యలో కూడా.
మళ్ళీ ఇంకోటి వీడియోలలో ఎందుకు కనిపిస్తే పని పొట్టున్నట్టుగా ఇప్పుడు క్లారిటీ చెప్తాను మీరు వినూరి.
కానీ
అయితే నేను డ్రెస్సులు వేసుకున్నప్పుడు ఏమో మంచి నార్మల్గా ఉంటా, చీర ఆడుకున్నప్పుడు ఎందుకంటే చెప్పన్నా, నేను చీర ఆడుకుని వీడియో చేసిన అనుకో, సపోజ్ చెప్తున్నా, నేను ఇట్లా నిలిచి ఉంటా కదా, మా ఇట్లుంటే ఏం కాదనుకో. నేను చీర అనేది ఏంటంటే నా పొట్ట ఇది ఇది కనబడద్దని చెప్పి చీర అనేది ఇక్కడ వరకు లాక్కుంటా నేను, ఇట్లా లాక్కుంటా, ఇగో ఇట్లా లాక్కుంటా అనమాట నేను.
మీదికి గుంజుకుంటున్నా చీర అట్లా అయ్యి కుచ్చులు మీదకి వచ్చి ఎత్తు కనిపిస్తుంది.
ఇగో నేను ఇట్లా అంటా, ఇట్లా అన్నట్టు ఏంటంటే ఇప్పుడు చూడరు, ఇగో ఇగో ఇట్లా నిలిచిన కానీ మీకు Pregnancy లెక్క పడుతుంది. ఇగో ఇది అనేది ఇంతవరకు లాక్కుంటా, ఇక్కడ కనబడొద్దు అని చెప్పి వీడియోలో.
అదే అసలు ప్రాబ్లం.
లేదు అంటే నేను కిందికి అనుకున్నాను అనుకో, చూపిస్తా.
కనబడతలే అట్లా
ఇగో ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇగో
గుంజుకోకు లోపలికి, సైడ్కి అటు సైడ్ నిలబడు, అటు సైడ్ నిలబడు.
సైడ్కి నిలుసు నాకు నిజం. ఇక్కడ ఇగో చూడ్రి, ఇగో
కొంచెం నార్మల్గా ఉంటుంది ఇట్లయితే.
ఇగో ఇది నేను ఇప్పుడు ఇది చింగులు అనేది కుర్చీలు అనేది ఇక్కడ ఉంటుంది.
అది ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం చీరలు కట్టుకున్నప్పుడు మెయిన్ ప్రాబ్లం లేడీస్కి ఏంటంటే ఇట్లా కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఈమె ఏంటంటే మీదికి పట్టుకున్నాం, మీదికి గుంజుకునేసరికి చీర
ఈ కుర్చీలు గీడు కనుక్కుంటా, గీడు కనుక్కుంటా. ఇగో ఇప్పుడేమో గీడు ఉందా, ఇక గీడు కనుక్కుంటా నేను. ఇగో ఇప్పుడు చూడరు, నేను పైన కనుక్కుంటా.
ఆడుకునేసరికి
ఇగో ఇప్పుడు చూడరు, ఇగో ఇప్పుడు చూడు,
<laughs> చాలా తేడా ఉంది దానికి దీనికి.
ఇగో అట్లా మేం చెప్పేసాను.
అదే డిఫరెన్సే అది, అందులో ఏం లేదు. కొంచెం ఎత్తు, పొట్ట కొంచెం ఎత్తుంది కాబట్టి చీర కట్టుకోవడం వల్ల అట్లా కుచ్చులు వస్తాయి కాబట్టి ఆ మీదకి అనేసరికి అది ఇంకా ముంగట్టుకు వస్తుంది, ఎత్తు అవుతుంది.
ప్రెస్ చేసుకుంటా అట్లా కొట్ట.
అదే మెయిన్ పాయింట్. మరి అంత ఎత్తు ఏం లేదు పొట్ట, కానీ కొంచెం డైట్ చేసినప్పుడు అయితే నిజం చెప్పాలంటే డైట్ చేసినప్పుడు అయితే కొంచెం తగ్గింది పొట్ట వాస్తవానికి.
నేను బాడీ అంతా ఒక్క లెక్క ఉంటుంది.
అదే ఇప్పుడు కొంచెం కొంచెం అట్లే ఉన్నది, ఇప్పుడు కూడా కొంచెం పెరిగింది కానీ మరి అంత అప్పట్లో ఫస్ట్ ఉన్నప్పుడు అయితే ఎక్కువ ఉండే కదా, చాలా పెద్దగా ఉండే అప్పుడు పొట్ట.
తగ్గింది తగ్గింది, ఓ మస్తు ఉంది, ఎక్కువ ఎక్కువ ఉండే.
కొంచెం ఎక్సర్సైజ్ చేసి.
చాలా మస్తు మంది అంటారు మా ఇంటికాడ అయినా మా చుట్టాలలో అయినా, నువ్వు అప్పటికిప్పుడు మస్తు చేంజ్ అయినావు, అప్పుడు బాగా లావు ఉండేదాన్ని, పొట్ట కూడా ఉండేది, ఇప్పుడు కొంచెం మంచి గ్లామర్గా అయినావు, కొంచెం స్టైల్గా అయినావు, అప్పటికిప్పటికి మస్తు తేడున్నావు అంటారు మా చుట్టాలలో వీళ్ళైనా. అబ్బా
కొన్ని ఈ క్రీములు గీములు అయితే ఏం వాడతలేదు, ముఖానికి గీకానికి ఏం వాడలేదు. అప్పుడు కూడా డైటింగ్ చేసినప్పుడు కూడా ఏం వాడలేదు.
ఎవరు నేను అసలు ఇప్పుడు ఏం
మళ్ళీ కాకపోతే నల్లగా అయిపోయింది, చిక్కిపోయినట్టు అయిపోయింది. అప్పటికి నాకే భయమైంది, ఇట్లా గిట్ల అయినా గిట్ల అయినా ఏదైనా మంచి ఫుడ్ తినని చెప్పి అట్లా అని అనిపించింది.
తిట్టిండు. ఓకే,
ఇప్పుడు మాత్రం ఏంటి ఇప్పుడైతే
Pregnancy అంటే నేనైతే ఇప్పుడు Pregnancy అసలే కాదు కాదు.
pregnant కాదు. ఇది అసలు విషయం అయితే, ఇది మెయిన్ పాయింట్ అయితే.
అసలు విషయం అయితే ఇంకొన్ని ఇప్పుడు ఒక ట్విస్ట్ చెప్పిన కదా నేను, నాకు అబార్షన్ అయిన ముచ్చటి, అది కొత్త ముచ్చట. ఇంకోటి కూడా కొత్త ముచ్చట ఉంది, కానీ దానికి టైం పడుతుంది వచ్చి. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ విషయము మా లైఫ్లో.
ఏది ఇంతకుముందు చెప్పిందా, ఇప్పుడు
సర్ప్రైజ్ చెప్పబోయేది ఇప్పుడు ఒకటి చెప్పింది కదా ట్విస్ట్ తెలియంది, ఇప్పుడు కూడా తెలియంది,
చెప్పబోయేది అది. అదే అయితే అది చెప్పొచ్చు, కానీ ఇప్పుడు చెప్పడానికి ఏంటంటే అది ఎందుకు చెప్తలేము అనేది కూడా మేము తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాము క్లియర్గా.
టైం పడుతుంది చెప్తాము.
మీరు కూడా ఓకే అంటారు అది.
సర్ప్రైజ్ మన సబ్స్క్రైబర్స్కి, మనకు సర్ప్రైజా, మీకు కొత్త ముచ్చట, మాకు కొత్త ముచ్చట, అది మంచి ముచ్చట, మనకు అందరికి ఉపయోగపడే ముచ్చట.
ఓకే,
మాకు మెయిన్ మా లైఫ్లో గ్రోత్ కానీ పెరగడానికి మంచి స్టెప్ అనుకుంటున్నాము మేము. ఆ స్టెప్ చెప్దాం అనుకుంటున్నాము. అదేంటిది ఏం కథ అనేది ఫుల్ వీడియో ఇట్లా ఇప్పుడు చేసి పెట్టాల్సిందే, కానీ ఇంకొక 1 మంత్ అయితే పడుతుండొచ్చు మేబీ,
టైం పడుతుంది కొంచెము, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఇబ్బందుల వల్ల కారణం
వాటి కొంచెం ఇక కొంచెం కొంచెం డిస్టర్బెన్స్లు అవి వల్ల జర హోల్డ్ చేసినాము. ఆ హోల్డ్ చేసిన దానికి కూడా కారణము కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని 2-3 కారణాలు మాకైతే ఉన్నది నిజంగా చెప్పాలంటే.
అన్నీ చెప్తాం. నాకు ఇప్పుడు చెప్పాలని ఉంది, మాకు కూడా హ్యాపీగా ఉంది నిజంగా చెప్పాలంటే. అది చెప్తే మేము మస్తు ఫ్రీ అయిపోతాం, ఫ్రీ బర్డ్స్ లెక్క అనుకుంటున్నాం, కానీ అవి చెప్తే బాగుండదు అన్న ఉద్దేశంలో అదైతే ఆపుతున్నాము. ఆ న్యూస్ను, గుడ్ న్యూస్ని అయితే ఆపుతున్నాము. ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది ఒక్కోసారి, కానీ బాగోదు. ఆ గుడ్ న్యూస్
మేము అసలు నిజానికి చెప్పాలంటే మేము అనుకున్నప్పుడు చెప్దామని అనుకున్నాము, ఇట్లా చెప్తే మంచిగా ఉంటుంది మనము, ఎందుకంటే అన్నీ షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, మనము ఇవి చెప్పకపోతే ఎట్లుంటుంది అని అనుకున్నాము.
షేర్ చేసుకుంటాం కాబట్టి.
కాకపోతే ఇది ఏంటంటే కొన్ని అడ్డంకులు కొన్ని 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 చిన్న చిన్నవి ఉన్నాయి. అవి దాటేసిన తర్వాత మళ్ళా ఒకవేళ అవి ఇబ్బందులు లేకపోయినా కానీ చెప్పడానికి ఇప్పుడు వీలయ్యేటట్లేదు, ఎందుకంటే అది కొంచెం ఉన్నాయి చెప్పినా కదా, అవి తర్వాత చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్ని డీటెయిల్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అది ఉన్నది. ఇప్పటికైతే ఇప్పుడు ఈమె గురించి మనం ఈమె గురించి మాట్లాడుకుందైతే ఏంది
Pregnancy
ఈ విషయాలు అయితే ఇది అసలైతే కాదు. వంట ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే ఎప్పటికీ వంట చేసుకుంటా అన్నీ ఉండాల్సి వస్తుంది. వాళ్ళ పిల్లలకు వంట చేయాలి, నాకు వంట చేసి, అంటే అందరికి ఒకటేసారి చేస్తారు కానీ కొన్ని కూరలు గీరలు చేయాలంటే వాడు అనుకున్నప్పుడు చేస్తే అవుతుంది.
మా చిన్నుడు వల్ల
మళ్ళీ వాడు చేసినప్పుడు పని పట్టుకొని తిరుగుడు అవుతుంది, వానికి తినబెట్టుడు, పాలొచ్చుడు, అవే పనులు అవుతాయి, అన్ని పనులు అవే అవుతాయి. మళ్ళీ ఇప్పుడు వీడియో తీస్తాము, వీడియో తీసి ఎడిటింగ్ చేయాలి, అవి చేయాలంటే నేను ఉన్నప్పుడు నేను చేస్తాను, లేకపోతే తను చేస్తుంది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ డైలీ రొటీన్ అదే పనులు అవుతుంది. ఇప్పుడు మీద ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే మాకు మెయిన్ ప్రాబ్లము ఎవరు అంటే కాంటాక్ట్ ఉండదు అన్నట్టు, ఎవరు కలవరు, వీళ్ళు ఎవరు దోస్తులు కలవరు, ఎవరు కూడా మాట్లాడడానికి వీలు ఉండదు. ఊర్లో వాళ్ళు అటు ఇటు పోయేటప్పుడు కింద ఉంటేనేమో మాట్లాడదు, అటకాయిస్తారు, ఏదన్నా ఒకటి మాట్లాడతారు. కింద ఉన్నా కానీ పిల్లలు తిరుగుతారు, ఆకిలి ఉంటుంది కాబట్టి. కానీ ఈడ అట్లాంటి ఫెసిలిటీ ఏం లేదు. బయట వైపు ఏముందంటే గోడ పెట్టుకుందాం అనుకున్నాం, బయట ప్లేస్ ఉంది కదా, చుట్టూ గోడ పెట్టుకుందాం అని అనుకుంటే ఆ గోడ ఇప్పుడు సెట్ అయ్యేటట్లేదు. ఎందుకంటే వాళ్ళు అది వేరేటోళ్ళది, ఇది మాది కదా, మాకు అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది, అది చేసుకోలేకపోతున్నాము. కింద ఉందామంటే అట్లా ప్రాబ్లం ఉన్నది. మళ్ళీ లోపల షాప్ పెట్టుకుందామంటే షాప్ ఇప్పుడు నడచట్లేదు, ఇవి ఉండేటట్లేదు కాబట్టి మేము షాప్ను కూడా పెడతలేము.
మిషన్ కుడితే మంచిగా ఉంటుంది కానీ మా చిన్న పట్టుకుంటూ లేక నేను కుట్టుకోలేకపోతున్నాను.
కుట్టడం ఇబ్బంది అవుతుంది.
లేదంటే మినిమం రోజు 2 బ్లౌజులు
అసలు నిజానికి చెప్పాలంటే వీళ్ళ నానమ్మ కూడా ఒక అంటే ఏజ్ పర్సన్ ముసలామెనే. ఆమె ఒకవేళ ఆమెను ఉంచుకొని ఇట్లా మెయింటైన్ చేసుకుందామని అనుకున్నా కానీ ఆమె కూడా హెల్త్ మంచిగా లేదు. ఆమెకు కొంచెం మొన్న జారిపడి కాలుకు దెబ్బ తాకింది, ఆమెకు నడవడానికి ఇబ్బంది అవుతుంది, నడవలేకపోతుంది. కొంచెం ఇట్లా పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళు వీళ్ళు ఉంటేనన్నా బాగుండేమో అనిపించింది. ఇక మా అమ్మ అంటే మా ఇంటికాడనే ఉంటుంది. ఇక మా అన్న వాళ్ళు వదిన వాళ్ళు పాత ఇంటికాడ ఉంటారు. మా పెద్దన్న వాళ్ళేమో వేరే దగ్గర ఉంటారు, సిటీ ఎక్కడ తూప్రాన్లో ఉంటారు, వాళ్ళు జాబ్ చేసుకుంటారు.
తూపురాను ఉంటుంది.
ఇక నా పని ఇది, వీళ్ళ పని ఇది. మొత్తం మీద మెయిన్గా ఏంటంటే ఈమెకు ఇబ్బంది ఏంటంటే 99.99% మొత్తం పనిచేస్తూనే ఉంటుంది రోజుల. ఓన్లీ రెస్ట్ తీసుకునేది ఎప్పుడంటే నైట్ పండుకుంటేప్పుడే రెస్ట్ ఈమెకు 100% అది. ఇప్పుడు నాకన్నా రెస్ట్ వస్తుంది. ఇప్పుడు షాపుకి పోతే గిరాకీ లేనప్పుడు అని ఉట్టి కూర్చుంటే చేసే కూర్చుంటా, కానీ ఈమెకైతే రెస్ట్ లేదు. డైలీ పని, అన్ని పనులు చేస్తుంది. ఇక బట్టలు పిండుడు, అది చేసుడు, ఇది చేసుడు, అన్ని పనులే. ఇక అట్లా అయ్యి హెల్త్ అట్లా అయ్యి కూడా కాళ్ళు గుంజుతున్నాయి బాగా.
లేదు
కాళ్ళు గుంజి ఈ పొట్ట కూడా కొంచెం ఈ తిండి వల్లన మళ్ళీ లేకపోతే అప్పుడు డెలివరీ అయిన ప్రాబ్లమే కానీ
అట్లన్నమాట.
ఈమె అయితే ప్రాబ్లమ్స్ అయితే అవి కాళ్ళు గుంజడం అయితే అంతే, దానివల్ల కాళ్ళు గుంజుతుంది, వీక్ అయిపోయింది.
మస్తు వీక్ అయ్యాను మనిషిని అసలు, నాకైతే శాతం అవుతుంది తెలుసా.
ఈ రెండు రూమ్లే అయిపోయినాయి. ఈ రెండు రూమ్లలో ఏం మెయింటెనెన్స్ అయితలేదు.
ఆ షాప్ గురించి అడుగుతుర్రు, ఒకరు కామెంట్ అప్పుడు పెట్టారు కానీ షాప్ నడిపిస్తలేదా, మొత్తం తిండి పోటీలా నడుతురు. మా షాప్ ఉన్నది, షాప్ గురించి కూడా మీకు ఒక ఫుల్ వీడియో చేస్తాం. అసలు మర్చిపోయినా షాప్ వల్ల బెనిఫిట్స్ ఎన్ని, లాస్లు ఎన్ని, అసలు ఎట్లా మనం క్లిక్ కావాలి, అవన్నీ మాకైతే మస్తు టైం ఫేస్ చేసినాము.
కొన్ని ఫేస్ చేసినాం మేము కూడా, నేను కూడా. ఇప్పుడు అది మీకు ఇంకొక వీడియోలో చెప్తాం అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెము మీకు కూడా కొంచెం అంటే తెలియని వాళ్ళకు తెలిసే అవకాశం ఉంది కదా.
ఫుల్ వీడియో ఇంకొక చేస్తాం అది. నెక్స్ట్ కొత్తగా పెట్టిన వాళ్ళకు అవగాహన ఉంటుంది, లేకపోతే పెట్టినాక ఇంకా అడ్జస్ట్మెంట్ అవుతలేదన్న వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది ఆ వీడియో వల్ల చాలా.
నేను కూడా సెర్చ్ చేసినా కొన్ని చూసినా కానీ చూస్తే ఏం చేస్తారంటే బిజినెస్ చేసుకోవడమే బెటర్, బిజినెస్ చేసుకోవాలి మంచిగా ఉంటుంది, ఇప్పుడు జాబ్ల కంటే అది బాగుంటుంది అని కొందరు అంటారు, కొందరు అది ఎందుకు రిస్క్ అని కొంత తక్కువ మంది అంటారు. కానీ అంటే మనము ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేసిరో వాళ్ళకే తెలుస్తుంది కదా దాని గురించి.
తెలుసు.
అవి మనం మాట్లాడుకుందాం, దాని గురించి కూడా షాప్ గురించి కూడా డీటెయిల్స్ చెప్తాము.
ఇంకా రెండు కొత్త ముచ్చట్లు, ఒకటి గుడ్ న్యూస్, ఒకటి షాప్ గురించి ఎంత లాస్ ఎంత బెనిఫిట్ అయింది అదొకటి. రెండు వీడియోలు అయితే. ఇక గుడ్ న్యూస్ అయితే తర్వాత వస్తుంది, ఇంకొక 1 మంత్ ఖచ్చితంగా పడుతుంది, 1 మంత్ అయితే పడుతుంది.
టైం పడుతుంది.
ఇదైతే నెక్స్ట్ ఇంకో 2 వీడియోలు వచ్చినాక వస్తుంది. షాప్ గురించి మొత్తం చెప్తున్నా, ఏం చెప్తున్నా, మేము ఎంత లాస్ అయినామా, లేకపోతే ఎంత బెనిఫిట్ అయినామా, ఎన్ని లక్షలు సంపాదించినామా, లేకపోతే ఎన్ని లక్షలు లాస్ అయినాము, అదైతే చెప్తాం అనుకుంటున్నాను. నిజంగా చెప్తాను, ఎందుకంటే కొత్త పెట్టాలకు మస్తు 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 అంటే మస్తు యూజ్ అవుతుంది, మస్తు అంటే మస్తు. మా అలాంటి తప్పులు కొన్ని మేము కొన్ని తప్పులు చేసినాం, ఆ తప్పులు ఎందుకు చేసినాము అసలు
<laughs> అలాంటివి ఈ వీడియోలో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది.
అసలు చెప్తాం ఇక అనమాట.
ఇప్పుడు మనం చెప్పింది అయితే పర్సనల్ మ్యాటర్ ఇవన్నీ, ఇది మొత్తం టోటల్గా అయితే మా మ్యాటర్ ఇది. ఈమెనైతే కాదు, pregnant కాదు ఇప్పటికైతే ఉన్నదైతే పొట్ట అట్లున్నది కాబట్టి అట్లా అనిపిస్తుంది.
నాకు వీళ్ళిద్దరితో కాదు, నాకు వీళ్ళిద్దరితోనే చెప్తాను నేను ఒక్కోసారి. అబ్బా నేను అనుకుంటా నాకు ఇద్దరితో ఇంత యాస్ట్ వస్తుంది కదా మా చిన్నంతోని, ఒక్కొక్కరు 1.5 ఇయర్కి ఒకరు, 1.5 ఇయర్కి ఒకరు, ముగ్గురు ముగ్గురు పిల్లలు వాళ్ళు ఎట్లుంటారా అనిపిస్తుంది నాకు. మా శ్రద్ధ ఇప్పుడు 7 8 ఇయర్స్ 9 మొన్నటికి 8 కంప్లీట్ అయింది కదా. మా శ్రద్ధ అంత పెద్దదైంది, ఆమె ఎంత చూసుకున్నా కానీ మా చిన్నోడిని చూసుకుంటే నాకు ఇంట్లో పని చేస్తుంటే ఇంత యాస్ట్ వస్తుంది. ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఎట్లా చేస్తారా అని యాస్ట్ వస్తుంది అనుకుంటా నేను. కానీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు చూసుకుంటూ ఉంటారు.
చూసుకుంటూ ఉంటారు,
అత్తమ్మ సైడ్ వాళ్ళైనా అమ్మ వాళ్ళ సైడ్ చూసుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత బెనిఫిట్ పడదు. 24 అవర్స్ నా మీద ఉండి నా అంత వర్క్ అయ్యేసరికి నాకు అంత విసుకొస్తుంది తెలుసా. నాకు పట్టుకొని పట్టుకొని ఇవన్నీ దొరకడుతుంది, ఇవన్నీ గుంజుతాయి.
మళ్ళీ ఏంటంటే వాడు మొత్తం వీనికి అలవాటు.
కానీ ఈ మధ్యలో బాగుందని బాగా షాప్ ఉంది కాబట్టి ఆయన కూడా చూసుకోలేకపోతాడు.
నేను కూడా కొన్నిసార్లు ఎత్తుకోవడం వల్ల నాకు అలవాటు అయింది. ఈ షాప్ పోవడం వల్ల వాడు కొంచెం ఏం లేదు
ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే ఫ్రీ ఉంటాడు, కానీ మా ఆ షార్ట్ల గురించి ఆలోచించడం లేకపోతే షార్ట్ కట్ చేయడం బాగా వర్క్ అవుతుంది. ఇక అదేమో నేనేమో వాడు ఏడుస్తున్నా కూడా ఇంకో పని చేసుకోవస్తుంది, కానీ ఆ షార్ట్స్ అయినా ఆలోచించే విధానం లేకపోతే కట్ చేసేటప్పుడు ఏంటంటే ఇంకొకరు ఉన్నారు ఇంకో మనిషి మీద ఆ పని చేయబుద్ధి కాదు, ఆలోచించబుద్ధి కాదు, అందుకే పట్టుకోలేకపోతాడు అనమాట.
ఏ పని కాదు.
నేనేమో ఇటు ఏడుస్తున్నా కానీ సరే అని చెప్పి వర్క్ చేసుకుంటా. అది మన ఆడవాళ్ళకి సాధ్యమైతే మగవాళ్ళకి సాధ్యం కానే కాదు అది.
పట్టుకొని చేసిన నాతోనైతే కాదు. ఇట్లా పట్టుకొని ఒక పని వాడిని ఎత్తుకొని ఇంకో పని చేయాలంటే అసలు అంటే బీపీ లేస్తుంది నాకైతే,
అట్లా.
అట్లా అనిపిస్తుంది. లేడీస్కి అలవాటు అయిపోతుంది. ఇది అయితే మ్యాటర్ అండి. ఓకే, ఇప్పటి వరకు అయితే కొన్ని విషయాలు అంటే కొన్ని ఇప్పుడు మీరు అడుగుతున్న విషయాలు చాలా వరకు మేము చెప్దాం అనుకుంటాము, కొన్ని టైం దొరక ఎక్కువ శాతం టైం దొరకక చెప్పలేకపోతున్నాము.
మస్తు చెప్పిన
కానీ ఇప్పుడైతే చెప్పినాము, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి. ఇంకా ఇప్పుడైతే మ్యాటర్ ఇది ఇప్పుడు విషయము. ఇప్పుడు మా షాప్ గురించి ఇంకా చెప్పేది ఉంది, ఇంకొక విషయం చెప్పేది ఉంది, ఇంకా అట్లా మాట్లాడుకుందాం
ఫర్దర్గా.
అంటే. ఓకే అండి, ఇది ఈరోజు అయితే వీడియో.
ఓకే, ఈ వీడియో డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
బాయ్.